ప్రతిపక్షాలు కూటమి భారీ మెజార్టీతో గెలిచినాయి, అసలు ఎలా చూడొచ్చు అంటారమ్మా దీన్ని?
తిరుగులేని మెజార్టీతో గెలిచింది. విజయం మాదేనని మేము రెండు మూడు సంవత్సరాల నుంచే మేము చెప్తున్నాము. మేము చెప్పినట్టే మాకు విజయం అంత స్పందనగా ప్రజలు మాకు అంత స్పందన ఇచ్చారు. ప్రజలకి ఈ వైసీపీ వాళ్ళకు కూడా మా ధన్యవాదాలు. ఎందుకంటే వైసీపీ వాళ్ళు కూడా కొంతమంది జగన్ అరాచకాలు గుర్తించి మాకు ఓటేసినందుకు ఈ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, వైసీపీ వాళ్ళకు కూడా మా ధన్యవాదాలు.
అమ్మా, ఇక్కడ చూస్తే కనుక అసలు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడాన్ని, అసలు ఓడించడాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఓడించుతాను ఎలా చూడొచ్చా? జగన్మోహన్ రెడ్డి తనే చెప్పుకుంటున్నాడు నా కోటేయద్దు నా కోటేయద్దు అని. ఆ లాజిక్ ఆయన జగన్మోహన్ రెడ్డి ఎలా మర్చిపోయాడో నేను చెప్తున్నా. ఇప్పుడు తప్పితే పాట ఒకటి పెట్టాడు, ఏది
చెప్పిన మాట
చెప్పింది మాట తప్పితే ఓటు వేయొద్దు జగన్ చెప్పాడని పాట పెట్టి ఊరూరు తిప్పి మాట తప్పితే ఓటు వేయొద్దు అన్నావు కదా, నువ్వే చెప్తున్నావు కదా ఇంటింటికి తిరిగి మాట తప్పితే ఓటు వేయొద్దు అని. అట్లానే ఆ లాజిక్ జనం గుర్తుపెట్టుకున్నారు. ఓటు వేయకుండా జగన్కి బుద్ధి చెప్పాలని రెడీగా ఎదురు చూశారు నాలుగు సంవత్సరాలు. తప్పితే ఓటు, మాట తప్పితే ఓటు అని పాట పెట్టుకొని నువ్వే చెప్పుకుంటున్నావు, అది గుర్తుపెట్టుకున్నారు. టయానికి నీకు సమాధానం చెప్పారు ప్రజలు.
కాదు, ఇదేదో మోసం చేసి గెలిచారు, మా అక్క చెల్లెల ఓట్లు ఏమైపోయినాయి, మా అవ్వాతాతల ఓట్లు ఏమైపోయినాయి అంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
జగన్ ఎన్నైనా బొంగుతాడు, అట్లాంటి బొంకలు ఎన్నైనా బొంగుతాడు. అప్పుడు నేను ముప్పై ఏళ్ళు సీఎంని అది ఇది అని బొంకాడు. ఇప్పుడేమో అక్క చెల్లెమ్మలకి ఏం చేసామని అక్క చెల్లెమ్మల్ని నువ్వు గుర్తుపెట్టుకొని ఓటేయాలా? ఈ సంక్షేమ పథకాలు అంతకుముందు అందరూ ఇచ్చారు, నువ్వు ఒక్కడవే ఇయ్యలేదు. నువ్వు సంక్షేమ పథకాలు ఇలే ఇచ్చి అభివృద్ధి చేయకుండా ఆంధ్రప్రదేశ్ని అన్యాయం చేసి పిల్లల్ని ఉద్యోగాలు లేకుండా చేసి ముప్పై సంవత్సరాలు కాదు నలభై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళావు. అందుకని ప్రజలు నిన్ను గుర్తుపెట్టుకొని కొట్టారు దెబ్బ. నువ్వు అదే అభివృద్ధి చేసినట్టయితే నీకే పడేయి మరి ఓట్లు. నువ్వు అభివృద్ధి ఏముంది? పద్దెనిమిది ఏళ్ళు అమ్మఒడి తప్ప నీ వెనక ఏమన్నా కనిపించినాయా? అసలు ఏమి ఓపెన్ చేయటానికి లేక కర్రె బర్రె అయితే కర్రె బర్రె అయితే చింతటికి ట్యాంకీ ఓపెన్ చేసుకుంది. అలాంటివి చేస్తే మరి ఎలానే ఉంటుంది. ఏదన్నా ప్రజలకి ఉపయోగం పడే ఈ పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగాలు ఇచ్చి రాజధాని కడితే మళ్ళీ నువ్వు అన్నట్టే నువ్వు ముప్పై సంవత్సరాలు ఉండేవాడు ఏమో. నువ్వు పద్దెనిమిది వేలు పదిహేను వేలు ఇచ్చి కావు ఇంకేం చేయకుండా నాకు ఓ అక్క చెల్లెలు అమ్మ చెల్లెలు అంటే ఎవరు ఎత్తారు, ఎవరు ఎత్తారు నీకు ఓటు?
ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక అసలు మంత్రులుగా పనిచేసిన వాళ్ళు అందరూ అందరూ ఓడిపోయారు. అసలు ఎవరో ఒకళ్ళు ఇద్దరు తప్పితే. ఎందువల్ల అంటారు అసలు ఇంత దారుణమైన పరిస్థితి వైసీపీకి రావడానికి గల ప్రధాన కారణం ఏంటి?
ప్రధాన కారణం మెయిన్ జగన్మోహన్ రెడ్డి, తర్వాత బర్రె కర్రె బర్రె మాయల పకీరు మాయల పకీర్ అంటే పోస ఈ కొడాలి నానిగాడు, కర్రె బర్రె అంటే రోజా, కర్రె అత్త, మరి అంబటి రాంబాబు గాడు, వీళ్ళు పోసాని కృష్ణమురళి వాడు మెంటల్ కృష్ణ. వీళ్ళ వల్ల ప్రజలు బాగా ఇబ్బంది పడ్డారు. లే ఈ టీవీలు చూసి పిల్లలు అనేకమైన నేర్చుకుంటున్నారు, ఈ బండబూతులు నేర్చుకుంటారని ప్రజలు ఇట్లాంటి మంత్రులు మనకు అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి ఇంతసేటు మనుషుల్ని చంపి వాళ్ళని అన అన్ని రంగాలలో అభివృద్ధి చేయకుండా ఇంత దుర్భాషంగా చేసి మాటలు చండాలమైన మాటలు మాట్లాడుతుంటే ఇహి అని వగలమారి నవ్వులు నవ్వుతాడు. కానీ జగన్మోహన్ రెడ్డి మా చంద్రబాబు నాయుడు లాగా ఆయనలాగా బాబు మనం అట్ట మనం ప్రజలము మనుషులము మనుషుల్లాగా ప్రవర్తించాలా, ఇట్టా పశువుల్లాగా ప్రవర్తించకూడదు, పశువుల్లాగా మాట్లాడకూడదు అని ఒక్క మాట మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలలో ఎంత నీచంగా ఓడిపోడు.
ముఖ్యంగా చూస్తే కనుక వీళ్ళు మాట్లాడిన మాటల వల్లే అంటారు. ముఖ్యంగా రోజా, KodaliNani ఇలాంటి వాళ్ళు మాట్లాడిన మాటల మాటల వల్లే జగన్మోహన్ రెడ్డి ఓటమికి ప్రధాన కారణం అంటారా?
మెయిన్ అదే జగన్మోహన్ రెడ్డి కూడా సీఎం పదవిలో ఉండి కూడా అలాంటి నీచమైన మాటలు కూడా మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి. మరి లోకేష్ బాబుని ఆ రోజు ఒక్క మాట అంటే పాపము చీరలు పంపిస్తానంటే ఇయ్యండి అమ్మ నా అమ్మకి ఇచ్చుకుంటానన్నాడు, కానీ ఎదురు తిరిగి మాట్లాడలేదు. అదే ఈ CM Jaganmohan Reddy cheap C M, cheap C M అట్టా మాట్లాడితే ఊరుకు ఉంటాడా? మా మా చంద్రబాబు నాయుడు అయితే మాకు అన్నీ నేర్పుతాడు. ఈ నాలుగు రోజుల్లోనే సమయం పాటించండి, మీరు వాళ్ళు కవ్వింపు చర్యలు చేస్తారు, వాళ్ళతో పాటు మీరు సమయం పాటించండి, కానీ మీరు మనుషుల్లాగా మా మనం మామూలుగా ఉండాలని చెప్పాడు. ఒక్క రోజుకే అట్ట చెప్పాడు. నువ్వు ఐదు సంవత్సరాల నుంచి చంపుతున్నా, పొడుతున్నా, తిడుతున్నా, ఆ మనుషులు మనుషులందరినీ మనుషుల్లాగా మాట్లాడకుండా పశువుల్లాగా మాట్లాడుతున్నా, ఈ కుక్కలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నా, పిచ్చెక్కిన కుక్కలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నా, నువ్వు నవ్వుతున్నావు, ముసి ముసి నవ్వులు నవ్వుతున్నావు, నువ్వు కూడా అంటున్నావు. కానీ అలా మా అలా మాట్లాడొద్దని ఏ రోజైనా నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఒక్కరోజు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మనం అలా మాట్లాడకూడదు తప్పు అని ఒక్కరోజన్నా నువ్వు హెచ్చరిస్తే నీకు ఈ బది ఈ ప్రతిపక్షంలో లేకుండా కూడా నువ్వు అంత ఓడిపోయావు.
మళ్ళీ తిరిగి వస్తాం, బలంగా తిరిగి వస్తాం, ప్రజల కోసం పోరాడతాం అంటున్నారు కదమ్మా. మరి వీళ్ళు ప్రజల కోసం పోరాడే సత్తా ఉందంటారా మరి వైసీపీకి?
ఇంకా ఆడికి నువ్వు వచ్చేది? ఇంకా నువ్వు ముప్పై సంవత్సరాల నీకు సంకలు గుద్దుకున్నావుగా, మూడు రోజుల్లో కూడా రాలేవు నువ్వు. మాలాగా ప్రతిపక్షంలో ఉండి పార్టీ మాలాగా కూడా నువ్వు చేయలేవు, నీ చేత కాదు. అదేదో నీకు అట్ట గాలి తోలింది. మూడు సంవత్సరాల నుంచి నేను ఇదే మొత్తుకుంటున్నా, నేను గుర్తుంటానో లేదో మరి. మూడు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డికి సీఏ నేను చెబుతానే ఉండా, నీకు నువ్వు రావు, నువ్వు ఇట్లా మాట్లాడతావు, నీకు కరెక్ట్ కాదు, నీకు ఓట్లేయరు జనము అని నేను చెప్తానే ఉండా. కనీసం ప్రజలు ప్రతిపక్షాలు మాట్లాడి బుద్ధి నీకు చెప్తున్నారు కానీ ఆ బుద్ధి కూడా నువ్వు తెలుసుకోలేకపోయినా, ఆ జ్ఞానం కూడా నీకు లేదు. ప్రతిపక్షం చెప్పిన మాటలు కూడా నీకు జ్ఞానం నీ బుర్రకి ఎక్కలా. నువ్వు ఒకటే పోయావన్నమాట. వైసీపీ అనే పార్టీ అనే పొరలు నీ కళ్ళ కమ్మి అహంకారం పట్టి నువ్వు ఎంత నీచంగా ఓడిపోయావు, ఎంత దరిద్రంగా ఓడిపోయావు.
నేను ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ ఏమైపోయినాయి, జనాలు నన్ను ఎందుకు నమ్మలేదు అని చెప్పి ఏదో మాట్లాడుతున్నారు కదమ్మా. నిజంగానే సంక్షేమ పథకాలన్నీ ఇచ్చారు కదా, ఆయనకి ఎందుకని ఓటేయలేదంటారు?
సంక్షేమ పథకాలు ఇస్తే జనము ఇప్పుడు పదివేలు ఇస్తే పదివేలు పది రోజుల్లో సంపాదించుకుంటారండి. నువ్వు పనులు కరెక్ట్గా చేస్తే, నువ్వు ఆంధ్రప్రదేశ్ని కరెక్ట్గా పరిపాలిస్తే పది రోజుల్లో పదివేలు సంపాదించుకుంటారు ప్రజలు. అది బాగా మైండ్లో పెట్టుకున్నారు. ఇచ్చిన ఎందుకు వద్దనాలని తీసుకున్నారు, ఇచ్చిన ఎందుకు వద్దనాలా తీసుకున్నారు. ఈ కూడా మనకు అన్యాయం చేస్తాడు ఈడు అని ఇచ్చినవి తీసుకున్నారు. నిన్ను ఓటుతో కొడితేనే, నువ్వు మాటలతో కొడితే నువ్వు ఎదురు తిరిగి కొడుతున్నావు, చంపుతున్నావు, నరుకుతున్నావు అని చెప్పి వాళ్ళు ఆలోచన పెట్టుకొని మైండ్లో పెట్టుకొని ఓటుతో నిన్ను కొట్టారు, ఒకే దెబ్బ కొట్టారు.
మేము ప్రజల కోసం పోరాడతాం, మమ్మల్ని ఎన్ని మాకు ఎన్ని అవమానాలు ఎదురైనా సరే ప్రజల కోసం నిలబడతాం మేము అని అంటున్నారు కదమ్మా. నిజంగానే అవమానం పరిచే పరిస్థితి ఉందంటారా, లేదా ప్రజల కోసం నిలబడే సత్తా జగన్మోహన్ రెడ్డికి ఉందంటారా?
జగన్మోహన్ రెడ్డికి ఆ చెత్త ఎక్కడుంది? అసలు నువ్వు ప్రతిపక్షంలో వచ్చి నిలబడటానికి నీకు ఏడుంది? అసలు నువ్వు సిగ్గుండ. మాకు ఒకటే బాధ, సీఎం నువ్వు మా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినాక నువ్వు ప్రతిపక్షంలో ఉండకుండా పోయావే అని మాకు ఆ బాధ వేస్తుంది. ఉండట్టయితే నీ సంగతి మేము తేల్చేవాళ్ళం. నువ్వు ఎన్ని అగసాట్లు పెట్టావు బాబు గారిని, నీకు వైసీపీ పొరలు కమ్మి నువ్వు అనకూడదు కానీ సీఎం మాజీ సీఎంని నీకు మదం పట్టినట్టు పట్టింది వైసీపీ మదం పట్టి నువ్వు అంత అరాచకాలు చేపించావు. నీ KodaliNani గారి చేత, నీ రోజా చేత కనీసం తిరుమల వెళ్ళి కూడా గుడిలో, దేవుడి గుడిలో వెంకటేశ్వర స్వామికి మొక్కొని ప్ర ప్రజల కష్ట సుఖాలు తీరమని మొక్కోకుండా నువ్వు ఆడకపోయి ఎంటికలు బీగుతారు, అది బీగుతారు, ఇది బీగుతారు అని మీ నీచ రాజకీయాలు మీ మీలాగా ఇన్ని సంవత్సరాలు బట్టి సీఎంలు చేశారు. కానీ నీ అంత నీచమైన రాజకీయం ఏ సీఎం చేయలేదు. ఈ ఆంధ్రప్రదేశ్ కాదు, ఏ కర్ణాటక ఏ సీఎం కూడా చేయలేదు. అంత నీచమైన రాజకీయం చేసావు నువ్వు ఈ ఐదు సంవత్సరాలు.
ఎలక్షన్ కౌంటింగ్ తర్వాత, ఓట్ల కౌంటింగ్ తర్వాత అసలు రోజా కనపట్టలేదమ్మా, ఏమైపోయిందంటారు?
అదే అస్సాం పోయి ఉంటుంది, అస్సాం పోయి ఉంటుంది రోజా. ఆ కర్రె బర్రెని కనపడితే ఆ బర్రెని గొడ్డు నరికినట్టు నరుకుతారని అస్సాం పోయి ఉంటుంది. ఇంక ఇంక ఈ రెండు సంవత్సరాల దాకా అది బయటికి రాదు.
అంటే సొంత పార్టీ నేతలే, ఏదైతే నగర్లో సొంత పార్టీ నేతలే మున్సిపాలిటీలో మమ్మల్ని అడుగు పెట్టని లేదామా, ఇప్పుడు మున్సిపాలిటీ గేట్ అట్ట దాగిద్దో చూస్తామంటూ వార్నింగ్ అయితే ఇవ్వటం జరుగుతుంది. సొంత పార్టీలోనే ఆమెకంత వ్యతిరేకత రావడానికి గల ప్రధాన కారణం ఏంటమ్మా?
ఈ బలుపు రోజాకు బలుపు. పైగా ఏంది ఆ కర్రె బరుపు, కర్రె బర్రెకి ఏం బలుపు అంటే ఆ నగరి నా గడ్డ అడ్డ చంద్రబాబు నాయుడు అన్నప్పుడు సీటు భిక్షం ఎత్తే తెచ్చుకుంది. నగరి నా గడ్డ నా అడ్డ నాది అది ఇది అని ఊగింది. ఆ ప్రజలందరినీ అన్యాయం చేసింది. తిరుమల తిరుమల తీసుకెళ్ళి డబ్బులు నూకింది. వాళ్ళందరినీ అన్యాయం చేస్తే పాపం వాళ్ళందరూ ఏం మాట్లాడితే ఏం చేపించింది అని అదిరిపోయి ఇప్పుడు బయటకు వచ్చి వాళ్ళు వాళ్ళ బాధ వాళ్ళ గోడు ఆ బర్రె చేసిన అకృత పనులు అన్నీ చెప్పుకొని ఇంకా చెప్పుకో ఈ అవకాశాలు లేక కొంతమంది ఏడుస్తూ ఉండి ఉంటారు. దాన్ని మాత్రం మామూలుగా వదిలిపెట్టరు. అదే మా మా పార్టీ గెలవబట్టి గుడ్లుతో సరిపోతుంది. వాళ్ళైతే నా మామూలుగా ఉండేది కాదు. మేము గుడ్లుతో మా బాబు గారిని గౌరవించి కోడిగుడ్లుతోనే సరిపెడుతున్నారు కొడాలి నానిగాడికి. మామూలుగా బయటకు వస్తే వాడికి కోడిగుడ్లు కాదు, వాడికి ఏం పెట్టాలో అది పెట్టాలన్నమాట. అవాయిసు వాయి పెట్టాలి వాడికి పైకి పోవటానికి, మామూలుగా పెట్టకూడదు వాడికి.